తీస్తా, నాలో ఉన్న టాలెంట్ని తీస్తా, నా తడాకేంటో చూపిస్తా. బన్నీ తారక్, నాకు మీ డేట్స్ కావాలి. ఒక మంచి multi starrer Mehar universe plan చేస్తున్నా.
శక్తిలాగా ఏం కాదు కదా?
మల్టీ స్టార్ అంటే సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టులాగానా?
ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ మీరు ఎప్పుడు విని ఉండరు.
విని ఉండకున్నా పర్లేదు, బట్ చూసినట్టు లేకపోతే అదే హ్యాపీ.
ఏంది బ్రో అంత మాట అన్నావు? టూ హండ్రెడ్ క్రోర్ కన్ఫర్మ్గా కొడతాం.
ఇంతకు స్టోరీ లైన్ ఏంటి సార్?
దేవర అంటాడుగా సముద్రం నుండి ఏం వెళ్ళనివ్వనని. నువ్వు ఎర్రచందనం తీసుకెళ్తావు, మీ ఇద్దరి మధ్య ఫైట్. ఎలా ఉంది స్టోరీ లైన్? అసలు మీకు ఈ స్టోరీ లైన్ ఐడియా ఎలా వచ్చిందండి? నాకెందుకు వచ్చిందని అనే బదులు మీకెందుకు రాలేదని సిగ్గుపడండి. రామచంద్ర, వీడి థాట్స్ నేను భరించలేకపోతున్నా. నాకేం తక్కువ? డైరెక్షన్ చేయడం రాదా? స్టోరీ టెల్లింగ్ రాదా? స్క్రిప్ట్ రాయడం రాదా? నాకు లేదంటూ ఒకటే అదృష్టం. అదే ఉంటే నేను తీసిన ప్రతి సినిమా హండ్రెడ్ క్రోర్స్ దాటేది. సరే సరే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్నీ అవుతాయా ఏంటి?
సరే మెహర్ భయ్యా, సుక్కు పర్మిషన్ ఇవ్వాలిగా.
మెహర్ ఉన్నాడు, మెహర్ చూసుకుంటాడు, మెహర్ పర్మిషన్ తెస్తాడు.
సార్, ఈ మూవీ ఎలా ఉంటుంది సార్?
బిల్లాలో ఏం మిస్ అయిందో, శక్తిలో ఏం లేదో, బోలాశంకర్లో ఏం మిస్ అయిందో అవన్నీ ఈ సినిమాలో ఉంటాయి.
నాకు నమ్మకం లేదు దొరా, శక్తి కూడా ఇలానే చెప్పావు.
అదంతా అప్పుడండి, ఇప్పుడు నేను మారిపోయాను. ఇప్పుడు Mehar updated version two point O చూస్తారు.
Mehar two point O version scares me more.
Sukku, Koratala Siva గారు, మీరు పర్మిషన్ ఇస్తారుగా నా మెహర్ యూనివర్సిటీకి? లేదు మెహర్ భయ్య, ఆల్రెడీ పార్ట్ త్రీకి ప్లాన్ చేస్తున్నా. నాకు కూడా పార్ట్ టూ స్టోరీ రెడీగా ఉంది. తొక్కేస్తున్నారు సార్ మీరు నా టాలెంట్ని. నేను హాలీవుడ్కి వెళ్తా. పార్ట్ త్రీ కంప్లీట్ అయ్యాక చేసుకో బాయ్. దేవరు టూ తర్వాత ప్లాన్ చేసుకో. ఆడియన్స్ తమ్ముళ్ళు రెడీ అయిపోండి, టూ హండ్రెడ్ క్రోర్ కొడుతున్నాం.